హలో నమస్తే. అడకత్తెరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అడకత్తెరలో ఆంధ్రప్రదేశ్లో సిట్, ఏ సిట్టు? మద్యం పైన ఏర్పాటైన సిట్టు. మద్యం పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి బాకా ఊదుతున్న పత్రికల్లో రకరకాల కథనాలు వచ్చాయి. ఈ కథనాలన్నింటినీ క్రోడీకరించి కొంతమంది వ్యక్తులను విచారించి చేసిన నివేదికగా సిట్టు ఒక ఛార్జ్ షీట్ని ఫైల్ చేసింది. ఛార్జ్ షీట్ రెండు ఛార్జ్ షీట్లు ఫైల్ చేసింది. ఈ రెండు ఛార్జ్ షీట్లలో ఉన్న అంశాల ఆధారంగా రకరకాల చర్చ బయట జరగడం చూసాం. ఏముంది ఛార్జ్షీట్లో? ఈ ఛార్జ్షీట్లో ఏముంది అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమంగా మద్యం ద్వారా సేకరించి ఈ డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెట్టారని సిట్ తేల్చింది. సిట్ తేల్చిన విషయాన్ని ఛార్జ్షీట్లో పొందుపరిచింది. ఛార్జ్షీట్లో పొందుపరిచిన ప్రతి అంశాన్ని నిరూపించాల్సిన బాధ్యత, నిరూపించాల్సిన నిరూపించడానికి సంబంధించిన బేసు ఉన్న తర్వాత మాత్రమే సిట్ ఛార్జ్షీట్లో అక్షరాలను పెడుతుంది. అంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి నియోజకవర్గంలో ఖర్చు పెట్టారనే దానికి సంబంధించిన అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది అని ఛార్జ్షీట్లో సిట్ పేర్కొంది. సో ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడకత్తెరలో పడేసింది. ఎలా చెప్తా? ఆ ఈ అంశంపైన ఆంధ్రప్రదేశ్లో జై భీమరావు భారత్ పార్టీకి సంబంధించిన కొంతమంది పోటీ చేసిన అభ్యర్థులు ఎలక్షన్ కమిషన్కు లేఖ రాశారు. మీరేమో ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా నిర్వహించామని చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి అక్రమాలు జరగలేదని చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో మనీ ఫ్లో లేకుండా ప్రజలు స్వేచ్ఛగా ఓటేశారని చెప్పారు, ఆ తర్వాత ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికైన ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఏమో ఎన్నికల్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఖర్చయ్యాయని చెప్తోంది. మరి దీనికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు అంటూ ఈ అభ్యర్థులంతా ఎలక్షన్ కమిషన్కి లేఖ రాశారు. మామూలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కలిసి ఖర్చు పెడితే కూడా ఒక ఏడు ఎనిమిది వందల కోట్ల రూపాయలు అఫీషియల్గా కావాలి. కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అయింది అనేది సిట్ చెప్తోంది, ఆన్ ఆన్ రికార్డ్ చెప్తోంది, ఒక విచారణ సంస్థ చెప్తోంది, ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ సంస్థ. దీనిపైన మీ వర్షన్ ఏంటి? ఇది గనక సిట్ చెప్పింది కనుక నిజమైతే మేమంతా ఆ డబ్బుల ప్రవాహం కారణంగా, డబ్బులు పంపిణీ కారణంగానే ఓడిపోయినట్లు కదా, మాకు అన్యాయం జరిగినట్లు కదా, మాకు న్యాయం చేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ని జై భీమరావు భారత్ పార్టీ అభ్యర్థులు ఆశ్రయించారు. ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి స్పందన లేదు. ఆ తర్వాత వీళ్ళు ఈ అభ్యర్థులంతా హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులో చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఈ అంశంపైన విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత ఎలక్షన్ కమిషన్కి హైకోర్టు కొన్ని ఆదేశాలు ఇచ్చింది. ఈ అంశంపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారో మాకు తెలియజేయండి అంటూ హైకోర్టు చెప్పింది. ఈ అభ్యర్థులు, పోటీ చేసిన అభ్యర్థులంతా మీకు చెప్పారు కదా, సిట్ ఇలా అందంట కదా, ఇది సిట్ చెప్పింది నిజమైతే ఎన్నికలు సరిగ్గా జరిగినట్టు కాదు కదా, ఎలక్షన్ కమిషన్ ఈ అంశంపైన ఎందుకు ఏం చర్యలు తీసుకుందో మాకు తెలియజేయండి అంటూ హైకోర్టు ఎలక్షన్ కమిషన్ని కోరింది, ఏదో ఆదేశాలు ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ దీనిపైన ఇప్పుడు చర్యలకు దిగుతోంది. ఎలక్షన్ కమిషన్ దీనిపైన యాక్షన్లోకి దిగింది. ఏం యాక్షన్లోకి దిగింది? ఎలక్షన్ కమిషన్ జనవరి ఏడున ఈ పిటిషనర్గా ఉన్న సురేష్ కుమార్ అనే వ్యక్తిని తమ కార్యాలయానికి పిలిచింది. మీ దగ్గరున్న ఆధారాలేంటి, సిట్ చెప్పిందేంటి, అవన్నీ మాకు ఇవ్వండి అంటూ వీళ్ళని విచారణకు పిలిచింది. పిటిషనర్ని పిలిచింది. పిటిషనర్ దగ్గర నుంచి సమాచారాన్ని ఎలక్షన్ కమిషన్ అధికారికంగా తీసుకోబోతోంది.
పిటిషనర్ దగ్గర ఉన్న సమాచారం ఏముంటుంది? సిట్ వేసిన ఛార్జ్షీటే ఉంటుంది. ఈ సిట్ వేసిన ఛార్జ్షీట్ని తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ అధికారులకు పిటిషనర్ ఇస్తారు. ఇచ్చి ఇదిగో ఛార్జ్షీట్లో సిట్ చెప్పింది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టారని, ఇవి ఆధారాలు అంటూ ఎలక్షన్ కమిషన్కి ఇస్తారు. ఎలక్షన్ కమిషన్కి సమాచారం చేరిన తర్వాత ఎలక్షన్ కమిషన్ సిట్ అధికారులను కూడా విచారణకి పిలవబోతోంది. నాకు తెలిసి ఇప్పటికే సిట్ అధికారులకు అటువంటి నోటీసులు ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి వెళ్ళినట్టుగా సమాచారం ఉంది. అన్కన్ఫర్మ్డ్ న్యూస్ అది. సో ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ఆదేశాల మేరకు మద్యం పైన ఏర్పాటైన సిట్కి సంబంధించిన ప్రతినిధులు కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వెళ్లాల్సి ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చు జరిగింది, అక్రమాలు జరిగాయి, ఆ డబ్బులు ఎన్నికల్లో ఖర్చు పెట్టారు అనే విషయాన్ని మాత్రమే ఎలక్షన్ కమిషన్కి చెప్పాల్సి ఉంటుంది. అది కాకుండా అటువంటిది ఏం లేదండి, మేము ఊరికే దీంట్లో రాసామని చెప్పడానికి ఉండదు కదా. మేము అనేక మందిని విచారించి, అనేక వందల డాక్యుమెంట్లు చూసి, వందల డాక్యుమెంట్లు సేకరించి, డాక్యుమెంట్లో ఉన్న సమాచారాన్ని అంతా క్రోడీకరించి ఆ తర్వాత చెప్పిన మాట ఛార్జ్షీట్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టారని అనే విషయాన్ని సిట్టు ఎలక్షన్ కమిషన్కి చెప్పాల్సి ఉంటుంది. సిట్ ఎలక్షన్ కమిషన్కి ఆ సమాచారాన్ని చెప్తే ఆ తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా అవును మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారంట, మేమే పొరపాటు పడ్డాం, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సరిగ్గా జరగలేదని హైకోర్టుకు చెప్తుందా? లేదు సిట్ని పిలిచి మీ దగ్గర ఉన్న ఆధారాలు సరిగ్గా లేవు, ఇది బాగాలేదు అది బాగాలేదు, మీరు చెప్పిందంత తప్పని సిట్ని వెనక్కి పంపించేస్తుందా? వెనక్కి పంపించేస్తే ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం లేదు, ఆంధ్రప్రదేశ్లో మద్యంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వం తీసుకుంది, దోచేసింది అని ప్రభుత్వం చెప్పిన మాట, తెలుగుదేశం పార్టీ పత్రికలు రాసిన మాట, సిట్ చెప్పిన మాట అంతా అబద్ధం అయిపోతుంది. సో రెండిట్లో ఒకటి మాత్రం నిజం కావడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఈ అంశంలో కోర్టు ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది అనే దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు విచారణ చేయబోతోంది. ఏం చెప్పాలి అనే దానికి సంబంధించి పిటిషనర్ని పిలిచింది, తర్వాత సిట్ అధికారులను కూడా పిలవబోతోంది. సో ఎలక్షన్ కమిషన్ కనుక నిష్పక్షపాతంగా ఏ పార్టీల ప్రలోభాలతోటి మేము లేము, ఏ ప్రభుత్వాలు మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు అని గనక భావించి నిజంగానే స్వతంత్రంగా వ్యవహరిస్తే ఈ అంశంలో దేశంలోనే అత్యంత కీలకమైన విషయాలు వెలుగులోకి రాబోతున్నాయి. ఈ తీర్పు, ఈ చర్చ, ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిర్వహించామని చెప్తున్న ఎలక్షన్ కమిషన్ చంపలేసుకొని మేము తప్పు చేశామని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. లేదు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం చేసిన అవినీతిని సిట్ ద్వారా మేము తేల్చేశామని చెప్పిన ఈ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ మేమే కరెక్ట్ అని కనుక చెప్తే మేము వేసిన సిట్ అబద్ధం ఈ ప్రభుత్వం చంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అడకత్తెరలో ఇరుక్కుపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ప్రభుత్వం మాత్రమే కాదు, ఈ ప్రభుత్వం అటు సిట్ని ఇటు ఎలక్షన్ కమిషన్ కూడా అడకత్తెరలో పెట్టింది. ఈ మొత్తం వ్యవహారం పైన జై భీమరావు భారత్ పార్టీ చేస్తున్న పోరాటం ఖచ్చితంగా కీలక దశకి ఇప్పుడు చేరుకుందని చెప్పొచ్చు. ఈ పోరాటం కారణంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా కీలకమైన నిర్ణయాలు జరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది.